ఆపరేషన్ సింధూర్‌లో పాల్గొని సెలవుపై ఇంటికొచ్చిన ఆర్మీ జవాన్ రాఘవేందర్‌కు మహబూబ్‌నగర్‌లో ఘన స్వాగతం లభించింది. పట్టణంలోని క్లాక్ టవర్‌ను జవాన్‌ను స్థానికులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆర్మీ జవాన్ రాఘవేందర్ మాట్లాడుతూ దేశం కోసం ఆర్మీలో పనిచేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. మన ఆడపడుచుల సింధూరాన్ని తెరిపివేసిన ఉగ్రవాదులకు ఆపరేషన్ సింధూర్‌తో గట్టి సమాధానం ఇచ్చినట్లు తెలిపారు. పాకిస్తాన్‌లో ఉన్న తీవ్రవాద శిబిరాలే లక్ష్యంగా మన దేశం దాడి చేస్తే పాక్ సైన్యం మన ప్రజలపై దాడి చేసేందుకు ప్రయత్నించిందని తెలిపారు. పాకిస్తాన్ దాడిని మన సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టిందని స్పష్టం చేశారు.
ఆడపడుచు వాళ్ళ యొక్క సింధూరాన్ని తూడ్చేసిన ఉగ్రమూకలన్నీ తుడిచి పాడేసేందుకే ఆపరేషన్ సింధూర్గా ఏర్పడింది. మరి మనము ఇప్పుడు ఇంతవరకు దాకా యుద్ధం చేశామా, ఏం చేసినామంటే యుద్ధం కాదు చేసింది, కానీ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న ఉగ్రమూకల స్థావరాలు మాత్రం తీసేందుకు మాత్రమే మన మోదీ సాబ్ గారు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని ఉపయోగించిండు. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ లోపల ఏమైతుందంటే అక్కడ నుంచి మనం ఆపరేషన్ సింధూర్ చేస్తే వాళ్ళు అక్కడ నుంచి యుద్ధం చేస్తుంటారు. యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు మాత్రము మనం ప్రొటెక్షన్ చేసుకోవడం మన యొక్క కర్తవ్యం. కాబట్టి అక్కడ నుంచి వచ్చిన ఏవైతే బాంబులు ఉన్నాయో వాటన్నిటిని కూడా తిరిగి తిప్పి కొట్టి మళ్ళా ఇండియా లోపల పడకుండా చేసే విధానం ఏదైతే S-400 కానీ ఇవన్నీ ఏవైతే మన దేశం ఇంతవరకు దాకా సమకూర్చుకుందో సక్సెస్ఫుల్ గా పనిచేస్తున్నాయి. కాబట్టి మనము ఇంతవరకు దాకా మన దేశం లోపల శాంతిగా ఉంటున్నాము.